Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో రీసెంట్గా మనం అప్లోడ్ చేసాం. ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయనేసి ఈ కట్ట అమ్ముడుపోయింది ఈరోజు. సో ఇది బేరం గురించి మాట్లాడతాను నేను. అంటే వాళ్ళు చెప్పిన బేరం ఎంత, ఇక్కడ అమ్ముడుపోయింది ఎంత. మీరు దగ్గరకు వస్తే ఆ బేరాలు అనేవి ఉంటాయండి. వీడియోలో అయితే మనం బేరం చెప్తాం, అది ఫైనల్ అయితే ఏ రోజు కూడా కాదు. సో ఈ కట్టే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే వాళ్ళు ఎంత చెప్పారు, ఎంత అమ్ముడుపోయింది అనేది. సో ఇక్కడ కనిపించేటివి పిల్లలండి, ఇరవై ఏడు పిల్లలు అనేసి చెప్పాను కదా. ఈ ఇరవై ఏడు పిల్లలు ముప్పై ఐదు గొర్రెలు అనేటివి నిన్న అమ్మడం జరిగింది. దాంట్లో నుంచి ముప్పై ఐదు గొర్రెల్లో ఇరవై మూడు గొర్రెలు, ఈ కనిపించే గొర్రెలు ఏవైతే చూస్తున్నారో మీరు, ఈ ముప్పై ఐదు గొర్రెల్లో ఇరవై మూడు గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకున్నారనమాట. అంటే ఈ ఇరవై మూ ఇరవై మూడు గొర్రెలు పట్టుకున్నారు వాళ్ళు. ముప్పై ఐదు గొర్రెల నుంచి ఇరవై మూడు పిల్లలు అనేటివి తీసుకున్నారనమాట. సో దీని కట్ట బేరం వచ్చేసి వాళ్ళు చెప్పింది వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం చెప్పారండి. అంటే మొత్తం కట్ట కట్ట ఏది తీయకుండా ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పడం జరిగింది. సో ఇది కొనుగోలు కూడా జరిగింది. అంటే వాళ్ళు కొన్నది పక్కన పెడితే ఫైనల్గా ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చెప్పింది ఇరవై ఆరు వేలకు ఇచ్చేస్తాననేసి చెప్పారండి. ఏది ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు వచ్చేసి ఇరవై ఆరు వేలకు మొత్తం కట్టా ఇచ్చేస్తానని చెప్పారు. అంటే మూడున్నర వెయ్యి బేరం అనేది జరిగింది ఇక్కడ. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం అనేది అవుతుంది. ఇప్పుడు వాళ్ళు కొన్నది ఇరవై మూడు కాబట్టి దాని ధర కూడా చెప్తాను. అంటే నిన్న బుధవారం రోజు ఆరు గంటలకి ఇది బేరం అయింది. సో తొమ్మిది పది గంటల బండి లోడ్ చేసుకుని వెళ్ళిపోయినారనమాట. పక్కన వాళ్ళే రాయచోటి దగ్గర నుంచి వచ్చారు. సో ఈరోజు అంటే బుధవారం రోజు నిన్న తొంభై మూడు గొర్రెలు ఒకటి పంపించాం, రాయచోటికి కొనిచ్చాం. అక్కడి నుంచే మళ్ళీ వీళ్ళు కూడా వచ్చారనమాట. ఒక ఇరవై మూడు గొర్రెలు అనేటివి <clears throat> వీటిలో నుంచి సెలక్షన్ చేసి పట్టుకున్నారు. సో గొర్రెల ఈ గొర్రెలు అన్నీ నేను పట్టుకొని చూశాను అనమాట. ఎన్ని పళ్ళ మీద ఎన్ని గొర్రెలు ఉన్నాయనేది ఫస్ట్ నేను వీడియో తీసి చూస్తున్నాను. సో అందువల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్గా చెప్పడంతో వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసారు, కొనేద్దాం అనే లెక్కతో డబ్బులు తీసుకుని వచ్చేసారనమాట. రావడం, బేరం చేయడం, బండికి ఎత్తుకుని వెళ్ళిపోవడం, టిఫిన్ చేసుకుని బండికి ఎత్తేసారు. ఆ రకంగా ఏంటంటే బేరం అనేది వాళ్ళు చెప్తారు రైతులు, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది మీకు ధరలు, కానీ ఫైనల్గా కొనేదైతే వేరే రకంగా ఉంటుంది. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చెప్పింది, ఇరవై ఆరు వేలకు ఫైనల్గా ఇచ్చేస్తానన్నారు. కాకపోతే మనకు మొత్తం కట్టా కొనడానికి అంత లేదు అని చెప్పేసి ఇరవై మూడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు వాళ్ళకి నచ్చినట్టుగా పట్టుకున్నారనమాట. సో వాళ్ళు అడగడం కూడా కరెక్ట్గానే అడిగారు, నేను అడగడం కూడా కరెక్ట్గానే చెప్పారు. చాలా తొందరగానే బేరం తెగిపోయింది అనేసి చెప్పుకోవాలా. సో ఆయన వచ్చేసి ఇరవై మూడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు కనుక అయితే ముప్పై ఒకటిన్నర వెయ్యి అనేది చెప్పాడండి. Thirty one thousand five hundred అనేది బేరం చెప్పారు. అంతకైతే ఇస్తాను అన్నాడు ఫస్ట్, బేరం కాదు, ఆ ధరకైతే ఇస్తాను లేదంటే ఇవ్వను అన్నారు. సో ఇంకా మనం కొద్దిగా బేరాలు చేసి అంతా చేసేటప్పటికి ఇరవై మూడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలకి బేరం దిగింది. సో వీళ్ళు అడగడం కూడా ఆ గొర్రెని చూశారు, పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి. సో వాళ్ళు అడగడమే ఇరవై తొమ్మిది వేలు అనేసి అడిగేశారనమాట. అంటే వస్తువు ఉంది కాబట్టి అడిగారు. ఆ ఇరవై తొమ్మిది వేలలో పిల్ల మీకు ఎంత పోవాలా? స పెద్ద పిల్లలు ఉన్నాయి మీరు చూస్తే వీడియోలో. పదివేలు పిల్ల పోయినా కానీ అక్కడ మిగిలి ఉండేదంతా ఇంకక్కడ పదివేలు కూడా గొర్రె పడదు. అంటే ఎనిమిది సగం సగం పిల్ల ఎంత పడిందో గొర్రె కూడా అంతే పడినట్టు అవుతుంది. పద్నాలుగు వేలు జత పిల్లలు అమ్ముడిపోయినా పద్నాలుగు వేలు గొర్రెలు అమ్ముడిపోతాయి. సో అంత మంచి డీలే జరిగిందనేసి చెప్పుకోవాలి ఇది. సో ఇలాంటి కట్టలు ఈ ధర కట్టలు కాదు, గొర్రెలు పిల్లలు ఉండే కట్టలు ఒక రెండు ఉన్నాయి. అలాగే సూడి గొర్రెల కట్ట ఒకటి ఉంది. నలభై ఎనిమిది గొర్రెలు పద్దెనిమిది పిల్లలు ఒక కట్ట ఉంది. ఇలా మీకు కావాలంటే గొర్రెలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది నెల్లూరు దగ్గర పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు ఇప్పించడం జరిగింది. రాయచోటి వాళ్ళు వచ్చి కొన్నారు. ఇరవై మూడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు జత ధర ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలకు అనేది కొనడం జరిగింది. మంచిగానే బేరం అయింది ఇది. సో బండి బాడుగ కూడా నాలుగు వేలు నాలుగు వేలు ఏమో వచ్చింది అనుకుంటాను.